ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్క రత్నగంధి అని మీకు తెలుసు. ఈ రత్నగంధి వల్ల ఉపయోగాలు ఏమిటి అన్నది పూర్తిగా మొన్నటి వీడియోలో మీకు చెప్పడం జరిగింది. దీని బొటానికల్ నేమ్ వచ్చేసి caesalpinia pulcherrima అని అంటారు. అయితే పమిడి తంగేడు అని కూడా అంటారు. సంస్కృతంలో, కన్నడంలో కెంజిగి అంటారు, సంస్కృతంలో రత్నగంధి అంటారు. ఇది మీకు తెలుసు. అయితే మొన్న వీడియోలో మీకు చెప్పాను దీంట్లో రకరకాల రంగులు ఉంటాయి అని చెప్పేసి. కింద కామెంట్ రూపంలో నన్ను అడిగారు, ఏమండి పసుపు రంగు ఉంటుంది అది చూపించరా అని చెప్పేసి. ఆ పసుపు రంగు తప్పకుండా దొరికితే చూపిస్తానని వాళ్ళకి ఆన్సర్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మీకు చూపించేదే పసుపు రంగు అనమాట. ఇది రత్నగంధిలో ఒక రకం అనమాట. ఇది పసుపు ఉంటుంది. ఒకవేళ ఇంకొక రంగు కూడా ఉంటుంది, పింక్ కలర్ కూడా ఉంటుంది. ఒకవేళ మీరు ఎవరైనా ఆసక్తి కలిగి ఉంటే ఆ పింకుని కూడా చూడాలి అనుకుంటే కింద నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా ఆ పింకు రకాన్ని కూడా మీకు చూపించడం జరుగుతుంది. అయితే దీంట్లో ఉండే ఈ మొక్కలో ఉండే మెడిసిన్ వాల్యూస్ ఏంటి, దేనికి ఉపయోగిస్తారు, ఎందుకు ఉపయోగిస్తారు అన్నది పూర్తిగా మీకు రెడ్ ఫ్లవర్ అంటే ఈ రత్నగంధిలో ఎరుపు రంగు చూపించేటప్పుడు పూర్తిగా చెప్పడం జరిగింది. కాబట్టి అయ్యే పాయింట్స్ అంటే అదే మెడిసినల్ వాల్యూస్ మళ్ళీ తిరిగి ఇదే మొక్క కూడా చెందుతాయి. కాబట్టి నేను మీకు చెప్పడం లేదు. కాబట్టి ఎవరైనా సరే ఈ మొక్క యొక్క మెడిసినల్ వాల్యూస్ తెలుసుకోవాలి, ఇది ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనుకుంటే తప్పకుండా రత్నగంధి గురించి తెలుసా అనే ఒక వీడియో ఉంటుంది ఇదే ఛానల్లో. ఆ వీడియోస్లోకి వెళ్ళి చూస్తే మీకు ఆ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు ఉపయోగపడుతుంది అన్నది. కాబట్టి ఫ్రెండ్స్, ఎంతో ముఖ్యమైన మొక్క ఇది. దీంట్లో ఈ పసుపు రంగు పూలు అనమాట. దీన్ని థాయిలాండ్లో దీని లేత చిగుర్లు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, లేత చిగుర్లు ఫ్లవర్స్ని పచ్చివి లేదా గింజల్ని ఆహార పదార్థాలుగా ఉపయోగించుకుంటారు. అంత గొప్ప మొక్క అనమాట ఈ రత్నగంధి. కాబట్టి మీరు వీలు కుదిరితే ఆ వీడియో పూర్తిగా చూడండి. ఇది కేవలం నేను రంగు కోసం మాత్రమే చూపిస్తున్నాను. ఇదిగోండి, దీంట్లో ఎర్ర రంగు ఉంటుంది. ఇదిగో ఇప్పుడు మీరు చూసేది పసుపు రంగు. మీకు కావాలి, మీరు ఆసక్తిగా ఉన్నాను ఇంకొక రంగు కూడా చూడటానికి అంటే తప్పకుండా ఆ వీడియోని కూడా పెట్టడం జరుగుతుంది. ఇది చాలా చిన్న వీడియో, 2.5 నిమిషాలు వీడియో కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఈ మొక్క గురించి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ మొక్కలో ఉన్న ఔషధ గుణాలు కానీ మెడిసినల్ వాల్యూస్ ఇవి కేవలము ప్రథమ చికిత్స లేక ప్రాథమిక చికిత్స లేదా గృహ చికిత్సగా మాత్రమే వాడుకోవాలి. మీరు ఏదైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే మీ ఫ్యామిలీ డాక్టర్ని సంప్రదించి ఆయన సలహా మేరకే మందులు వాడాలి.